Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. పసిడి ప్రియులకి మళ్ళీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. బంగారు ధరలు అనేది ఈరోజు కూడా తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి. పసిడి ప్రియులకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. బంగారం కొనుగోలు చేయాలనే వాళ్ళకి గుడ్ న్యూస్ కూడా అని అనుకోవచ్చు. అలాగే ఎన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలని ఆలోచిస్తూ ఉండే వాళ్ళకి ఇది మంచి అవకాశం ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా త్వరపడండి. అలాగే ఎంతవరకు తగ్గాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు లేకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం మీద గ్రామ్ మీద 20 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 9,150 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 200 తగ్గింపు ధర చేసుకుని 91,500 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 160 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 73,200 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సొక్కమైన బిస్కెట్ రూపం 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 21 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 9,982 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 210 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 99,820 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 168 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 79,856 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చిందను 2 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 123 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు వెండి 20 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 1,230 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక కేజీ మీద 2,000 తగ్గింపు ధర చేసుకొని 1,23,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.